కొట్టిన.
మిరపతోట కదా, ఇక్కడ వీళ్ళ దగ్గర పర్ఫెక్ట్.
బాగా వచ్చింది.
బాగా వచ్చింది చేను.
బాగా వచ్చింది. లాకలు అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయా? నెంబర్ పడింది నీకు రిజల్ట్?
ఇప్పుడు 3 రోజులకల్లా తెచ్చిపోయింది.
3 రోజులకే తెలిసిపోయిందా? ఇంకేదన్నా ఉంటే?
సింజెంటా బేడ గజ్జి ముడత పోయింది. కానీ మొగ్గలు కానీ బాగా సెట్ అవుతుంది. కాయ సెట్టింగ్, కాయ సైజు బాగా వచ్చింది. కాయ బాగా కసుకుంటుంది. పొడుగు వచ్చింది. మొగ్గ సెట్ కూడా అట్టే సెట్ అయిపోతుంది.
బాగా షైనింగ్ వచ్చింది.
వచ్చింది వచ్చింది. బ్యాచ్ సింజెంటా బేడ కాబట్టి బాగా సైజు వస్తుంది.
కాపుకుని బాగా కరుచుకుంటుంది.
బాగా కరుచుకుంటుంది. మొగ్గ సెట్ కానీ అట్టే నిలబడుతుంది.
ఏమన్నా దోమ నల్లి అన్ని కెన్నా క్లీన్ అవుతుంది.
అన్నీ వెళ్ళిపోతాయి. అన్నీ వెళ్ళిపోతే 3 రోజుల తర్వాత చూపిస్తుంది రిజల్ట్.
వాడుకుని మందు బాగుంటుంది.
వాడుకోవచ్చు, బాగుంటుంది. భవానీ ఆర్గానిక్ వాడుకుంటే రైతుకి మంచిది. కూడా మిరపకి సింజెంటా బేడేసిన బాగా వచ్చింది.
బాగుందా? లాక గీక
అన్నీ బాగా సెట్ అవుతాయి. చెట్టు వాడుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. అంటే అట్లా ఫస్ట్ ఒకసారి కొట్టినాము, రెండోసారి కూడా కొడితే మంచిగా కరుచుకుంటుంది కాపు కానీ కాయ కానీ.
ఫస్ట్ నుండి బాగుంటుంది.
బాగుంటుంది, బాగా వస్తుంది కాయ.